కొడితే కొట్టాలిరా సివిల్స్ కొట్టాలి అన్నట్లు సివిల్స్లో ర్యాంక్ సాధించి ఐఏఎస్, ఐపీఎస్ జాబ్ కొట్టేయడానికి యువత తహతహలాడుతుంటారు. దేశవ్యాప్తంగా యువతలో ఈ ఉద్యోగాలకుండే క్రేజ్ వేరు. ఈ జాబ్ సాధించేందుకు అభ్యర్థులు రాత్రింబవళ్లు పుస్తకాలతో కుస్తీ పడుతుంటారు. ఏళ్లకేళ్లు ప్రపంచాన్నే మరిచిపోయి కోచింగ్ సెంటర్లే తమ జీవితంగా, తమ ప్రపంచంగా భావించి ప్రిపేర్ అవుతుంటారు. అంత కష్టపడినా అందరూ ర్యాంకులు సాధించి సివిల్స్లో జాబ్ కొట్టేస్తారా అంటే కాదనే చెప్పాలి. అందులో కొంతమంది మాత్రమే తమ లక్ష్యాన్ని చేరుకుంటారు. అందులోనూ బాగా డబ్బున్న కుటుంబాలకు చెందిన వారే ఇందులో ర్యాంకులు సాధించి ఐఏఎస్, ఐపీఎస్ జాబ్లు కొట్టేస్తారనే అభిప్రాయాలు లేకపోలేదు. అయితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి మాత్రం సాధారణ నిరుపేద కుటుంబాలకు చెందిన యువత తమ సత్తా చాటారు. దేశంలోనే అత్యున్నత స్థాయి ప్రభుత్వ ఉద్యోగాలు ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ వంటి సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలకుండే క్రేజ్ వేరు. దేశవ్యాప్తంగా యువత సివిల్ సర్వీస్ కోసం సన్నద్ధమవుతుంటారు. సివిల్ సాధిస్తే పేరుతో పాటు దేశానికి సేవ చేయొచ్చని భావిస్తుంటారు. మొదటి ప్రయత్నంలో విఫలమైనా పట్టు వదలకుండా సివిల్స్ సాధించే వరకు యువత ఏళ్లకేళ్లు ప్రిపేర్ అవుతుంటారు. దీంతో సివిల్స్ సాధించాలని యువత బలమైన సంకల్పంతో ప్రిపరేషన్ సాగిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే మన దేశంలో సివిల్స్కు ప్రాధాన్యత ఆ రేంజ్లో ఉంటుంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి కాను సివిల్స్లో తెలుగు తేజాలు ఓ మెరుపు మెరిశారు. అందులో ఓ తెలుగమ్మాయి, పాలమూరు బిడ్డ దేశంలోనే టాప్ టెన్లో ఏకంగా మూడవ ర్యాంక్ సాధించి తన సత్తాను చాటారు. సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో తెలుగు తేజాలు మెరిశాయి. అరవై మందికి పైగా తెలుగు అభ్యర్థులు విజేతలుగా నిలిచారు. మహబూబ్ నగర్కు చెందిన అనన్యరెడ్డి మూడవ ర్యాంక్ సాధించారు. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకల్కు చెందిన దోనూరు అనన్య ఫస్ట్ అటెంప్ట్లోనే సత్తా చాటుకుంది. ఆంథ్రోపాలజీలో మాత్రమే కోచింగ్ తీసుకున్నానని ఆమె ఈ సందర్భంగా తెలిపింది. రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు చదివేదానని వెల్లడించారు. సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో చిన్నతనంలోనే సివిల్స్ చదవాలని నిర్ణయించుకున్నట్లు అనన్య చెప్పారు. వందలోపు ర్యాంకుల్లో నలుగురు తెలుగువాళ్లున్నారు. రెండు వందల లోపు మరో పదకొండు మంది ర్యాంకులు సాధించారు. వీరంతా మిడిల్ క్లాస్కు చెందినవారు కావడం విశేషం. తల్లి బీడీలు చుడుతూ కష్టపడితే వచ్చిన డబ్బులతో చదువుకున్న కరీంనగర్కు చెందిన సాయి కిరణ్ అనే యువకుడు ఇరవై ఏడవ ర్యాంక్ సాధించి అందరికీ ఆదర్శంగా నిలిచారు. కటిక పేదరికంలో పెరిగి తల్లిదండ్రులిచ్చిన కూలి పైసలతో చదువుకుని ఇరవై రెండేళ్లకే ఐఏఎస్ కొలువు సాధించి వికారాబాద్ కుర్రాడు దయ్యాల తరుణ్ శభాష్ అనిపించుకున్నారు. ఇక జనగామ జిల్లా కేంద్రానికి చెందిన మెరుగు కౌశిక్ మొదటి ప్రయత్నంలోనే ఎనభై రెండవ ర్యాంక్ సాధించారు. హనుమకొండ జిల్లా కేంద్రంలోని విద్యుత్ నగర్కు చెందిన రావుల జయసింహారెడ్డి నూట మూడవ ర్యాంక్ సాధించారు. గతేడాది రెండు వందల పదిహేడవ ర్యాంక్ సాధించిన ఆయన ఐపీఎస్ శిక్షణలో ఉన్నారు. నల్లగొండ జిల్లా తిరుమలగిరి మండలం అల్వాల్కు చెందిన పెంకీస్ ధీరజ్ రెడ్డి నూట డెబ్బై మూడవ ర్యాంక్ సాధించారు. ఆయన రెండు వేల పదిహేనులో ఐఐటి జేడబ్ల్యూలో ఆల్ ఇండియాలో అరవై నాలుగవ ర్యాంక్ సాధించి ఐఐటి ఢిల్లీలో చేరారు.
సివిల్స్పై ఆసక్తితో కొద్ది నెలలకే బీటెక్ ఆపేశారు. ఉస్మానియా యూనివర్సిటీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ విభాగం ద్వారా రెండు వేల పదిహేనులో బీఏ కోర్సులో చేరారు. సివిల్ సర్వీసెస్ పరీక్షలకు సన్నద్ధమవుతూ మూడుసార్లు యూపీఎస్సీ పరీక్ష రాశారు. సివిల్స్లో మొత్తం ఒక వెయ్యి పదహారు మంది పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యారు. అయితే ఈ ఫలితాల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ను ఆదిత్య శ్రీ వాస్తవ సాధించారు. అనిమేష్ ప్రధాన్ రెండవ ర్యాంక్ సాధించారు. దోనూరు అనన్యారెడ్డి మూడవ ర్యాంక్ సాధించారు. నూట ఎనభై మంది ఐఏఎస్, రెండు వందల మంది ఐపీఎస్, ముప్పై ఏడు మంది ఐఎఫ్ఎస్ సర్వీసులకు ఎంపికైనట్లు యూపీఎస్సీ వెల్లడించింది. సివిల్ సర్వీసెస్ పరీక్షలను Indian Administration Service, Indian Foreign Service, Indian Police Service, కేంద్రంలోని పలు విభాగాల అధికారులను ఎంపిక చేయడానికి నిర్వహిస్తారు.